Hi friends, welcome to Nellore dairy channel. మీలో ఎవరైనా మన ఛానల్ ద్వారా యూట్యూబ్లో సేల్స్ వీడియోలు పెట్టాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ కొట్టట్లేదు. సో అందరు లైక్ కొట్టండి, అలాగే మీ ఊరి పేరు అయితే కమెంట్ చేయండి. ఇంకా వీడియో విషయానికి వస్తే మనకి ఈ వీడియోలో మొత్తం మూడు బర్రెలు అయితే ఉన్నాయి అమ్మకానికి. అండ్ మూడు కూడా మంచి క్వాలిటీ బర్రెలు, పెద్ద బర్రెలు మూడు కూడా. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి మంచి హెవీ సైజ్ బర్రె చూడండి. మొత్తం మూడిట్లో వచ్చి రెండు సూడు బర్రెలు, ఒక తరిపి బర్రె ఉంది. చాలామంది తరిపి కూడా అడుగుతుంటారు కాబట్టి మంచి మంచిది పెద్ద బర్రె ఉంది. ఇది వచ్చేసి సూడు బర్రె, ఈనడానికి ఒక ఇరవై రోజులు టైం ఉంది, ట్వంటీ డేస్ టైం ఉంది డెలివరీకి. సో చూడండి, ఇదైతే స్కిన్ క్వాలిటీ కానీ బాడీ కానీ మంచి బాగుంది, చాలా బాగుంది. కొమ్ము కూడా రింగే చూడండి, పైతల చూడండి. స్కిన్ అయితే మెత్తటి సంక, సంక బాగా వస్తుంది, పొదుగు బాగా వస్తుంది. మంచి బాడీ చూడండి, బర్రె అయితే హెవీ సైజు. ఏంటంటే dairyfarm వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోండి బర్రెని, అంటే పెద్ద బర్రె కాబట్టి. dairyfarm వాళ్ళు అని చెప్పి ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు వర్కర్స్ని పెట్టి చేయించుకునేది కాబట్టి వాళ్ళు కనీసం ఒక పూటకు ఒక ఆరు లీటర్లు అట్లా పాలిచ్చే బర్రెలే ఉండాలి, లేదంటే గిట్టుబాటు కాదు. ఎందుకంటే వాళ్ళు వర్కర్స్ కానీ అలాగే బర్రెల మీద కానీ షెడ్ మీద కానీ బాగా పెట్టుబడి బాగా పెట్టుంటారు కాబట్టి. సో వాళ్ళకైతే ఏంటంటే పెద్ద బర్రెలే ఉండాలి, మంచిగా ఉండాలి వాళ్ళకి. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకి పద్నాలుగు లీటర్లుగా చెప్తున్నారు. ఉదయం ఏడు సాయంత్రం ఏడు పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. మంచి హెవీ సైజ్ బర్రె అయితే మాత్రం. అలాగే ఈయనబోయేది వచ్చి మూడో ఈత, థర్డ్ లాక్టేషన్ బఫెలో, ఈయనది మూడో ఈత అని చెప్తున్నారు. చూడండి, కట్టు మాత్రం మెత్తటి సంక, అంటే మొత్తం పాల సంఖ్య, అంటే గడ్డ పొదుగు కాయ సంఖ ఏం కాదు. స్కిన్ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది, పలసంగా చర్మం బాగుంది చూడండి. ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే ఇంక రెండు కూడా ఉన్నాయి, dairyfarmలోకి అయితే బాగా యూజ్ అవుతాయి. లేదు రైతులుగా కొనుక్కోవాలనుకున్నా కూడా మంచిగా ఉన్నాయి, ఇంక రెండు కూడా మంచిగా ఉన్నాయి చూడండి. దీని తర్వాతే వస్తాయి కూడా ఈ వీడియోలోనే. ఒకటి తరిపిది, అలాగే ఇంకోటి వచ్చి సూడిది. సో మొత్తం మీద వచ్చి రెండు సూడి ఒక తరిపిది. అలాగే వీడియోలో చూసి మాత్రం ఎవరికి డబ్బులు అయితే కొట్టొద్దు, నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, కాకపోతే ఎవరు మాత్రం కొట్టొద్దు, ఎందుకంటే అది మన దగ్గరికి వెళ్ళి చూసుకుంటే దాని విషయం వేరేగా ఉంటుంది. సో ఎవరికైతే ఫోన్లో మాత్రం డబ్బులు మాత్రం ఎవరికైతే కొట్టొద్దు.
చూడండి, ఇది వచ్చేసి తరిబ్బర్. ఇది తరిబ్బర్ అంటే మరీ పెద్ద దూడేం కాదు. చూడండి, ఇది కూడా మంచి హెవీ బఫెలో అని చెప్పారు మనకి. చూడండి, అడ్డర్ క్వాలిటీ చాలా బాగుంది. రొమ్ము కట్టు కానీ రొమ్ముకు రొమ్ము దూరం కానీ చాలా అంటే చాలా బాగుంది. కోరతల తల కూడా చిన్న కొమ్ములే. చూడండి, మంచి హెవీ సైజ్ అని చెప్తున్నారు. అలాగే బర్రె అయితే ఇంకా కట్టిలేదంట, సెమన్ చేపిలేదు అని చెప్తున్నారు. ఇంకా అంటే హీట్కి వచ్చిందో రాలేదో కూడా చెప్పలేదు. దూడ వచ్చేసి పడ్డదూడ, ఫిమేల్ కాఫ్ ఉంది దీని కింద. చూడండి, దాన్ని కూడా చూపిస్తారు. ఇది ఈ నుండి అయితే వచ్చేసి రెండో ఈత, సెకండ్ లాక్టేషన్ బఫెలో ఇది కూడా. ఇదైతే ప్రస్తుత ప్రజెంట్ ఈ నుండి ఇప్పుడు పాలిచ్చే ఈత అయితే రెండో ఈత, ఈయన పోయేది మూడో ఈత అవుతుంది. చూడండి, పడ్డదూడ ఉంది దీని కింద అయితే. ఇది కూడా మంచి హెవీ సైజ్ అని చెప్తున్నారు. అన్నీ కూడా మంచి ఫారంలో అయ్యానంట బర్రెలు మాత్రం. ఎవరైనా రైతులు తీసుకొని, అంటే పాల మీద ఉంది కాబట్టి పాలు తీసుకుంటా బర్రెని కట్టించుకొని మేపుకుంటే రేపు సూడు పాకం అయిన తర్వాత మంచి రేటే అమ్ముతుంది. చూడండి, మంచి అడ్డర్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ప్రజెంట్ దీని మిల్క్ వచ్చేసి రోజుకి తొమ్మిది లీటర్ల పాలు ఉన్నాయని చెప్తున్నారు. ఉదయం నాలుగున్నర, సాయంత్రం నాలుగున్నర, తొమ్మిది లీటర్ల పాలు ఇస్తుందంట పడ్డైతే. వాళ్ళు చెప్పటం కాదు, మనం మాత్రం దగ్గరికి వెళ్ళి రెండు పూటలు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే తరిబ్బరి కాబట్టి రెండు పూటలు చెక్ చేసుకునే తీసుకోండి. చూడండి, పడ్డ మాత్రం చాలా బాగుంది. దీని ధర విషయం చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఫస్ట్ చూపించిన బర్రె వచ్చేసి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి కూడా ఫిక్స్డ్ ప్రైస్ కదా, డిస్కౌంట్ ఉంది. వన్ ల్యాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. అలాగే మీకు పాల గ్యారెంటీ కూడా ఇస్తామని చెప్తున్నారు. మిల్క్ గ్యారెంటీ ఇస్తానని చెప్పాడు బ్రదర్ అయితే మనకి. అలాగే సూడు బర్రెలకు వచ్చేసి రొమ్ము గ్యారెంటీ, అలాగే మేకి రెండింటికి గ్యారెంటీ ఇస్తానని చెప్తున్నారు. చూడండి, మీకు నచ్చితే మాత్రం బర్రెలు అయితే నేను ఈ వీడియోలో బ్రదర్ అడ్రస్ అలాగే ఫోన్ నెంబర్ రెండు ఇస్తాను. ఇవి వచ్చేసి మనకు పంపించింది వచ్చి నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నుంచి వచ్చాయి మనకి. అలా బ్రదర్ నెంబర్ కూడా ఇస్తాను చూడండి ఈ వీడియోలోనే. దీని తర్వాత ఒక సూడు పడ్డ కూడా ఉంది, అదైతే జాఫరాబాదీ క్రాస్ అని చెప్పారు మనకి. మంచి పడ్డ, తొలి పడ్డే ఉంది, అది కూడా ఈ వీడియోలోనే వస్తుంది చూడండి.
వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇదే ఆ పడ్డ, దాన్ని చెప్పాను కదా జాఫరాబాద్ క్రాస్ అని, అదే ఈ పడ్డ తొలి పడ్డ. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ బఫెలో. ఇది డెలివరీకి వన్ మంత్ టైం ఉంది, తినడానికి ఒక నెల టైం ఉంది మనకి. ఇది జాఫరాబాదీ క్రాస్ అని చెప్పారు. చూడండి, పడ్డ అయితే మంచిదే, బాగుంది, రొమ్ము కట్టు కూడా బాగుంది. ఇంకా నెల టైం ఉంది ఇది తినడానికి, కాబట్టి కట్టు కూడా పొదుగు కూడా బాగా చేస్తుంది అని చెప్తున్నారు మనకి. ఇది కూడా మంచి డైరీ ఫామ్లో అదే అని చెప్పారు మనకి. దీని మదర్ మిల్క్ వచ్చేసి రోజుకి పదహారు లీటర్లుగా చెప్తున్నారు, సిక్స్టీన్ లీటర్స్ పర్ డే దీని మదర్ మిల్క్. సో ఇది కూడా బాగా పాలు బాగా ఇస్తుంది అని చెప్తున్నారు. క్వాలిటీ బాగానే ఉంది పడ్డ, రొమ్ము కట్టు కానీ తొలితగా రొమ్ము కట్టు కూడా చాలా బాగుంది. ఇంకా నెల టైం ఉంటేనే రొమ్ము అంత బాగుంది. పాకం అయితే ఇంకా బాగా వస్తుంది రొమ్ము కట్టు మాత్రం. చూడండి. అలాగే దీని ధర విషయం చూసుకున్నట్లయితే లక్ష రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, డిస్కౌంట్ ఉంది. వన్ ల్యాక్ చెప్తున్నారు. అలాగే బ్రదర్ నెంబర్ వచ్చేసి double nine four eight two nine zero one zero six. మీరు ఎవరికైనా నచ్చితే బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకుని డబ్బులు కట్టండి. ఎందుకంటే ఫోన్లో మాత్రం డబ్బులు వేయొద్దు ఎవరికి కూడా. అది.